వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కీలక చర్చగా మారాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చింది తానే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాని మీద సెటైర్లు వేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు. వాస్తవానికి గతంలో ఎందుకంటే నలుగురు ఎమ్మెల్యేలు అప్పుడు టీడీపీ నుంచి ఎవరు వల్లభనేని వంశీ, మద్దాలగిరి, వాసుపల్లి గణేష్ ఇలాగా నలుగురు ఎప్పుడైతే టీడీపీ నుంచి మద్దతు ఇచ్చారో వైఎస్ఆర్సీపీకి, అయితే ఆయన రాజీనామా చేసి రమ్మన్నారు, అలాగని పార్టీలో కూడా చేర్చుకోలేదు. కానీ మద్దతుదారులుగా అయితే ఓ పక్కన కూర్చున్నారు వైసీపీ మద్దతుదారులుగా అసెంబ్లీలో. అయితే అదే సమయంలో ఇంకో పది మంది రావడానికి సిద్ధపడ్డారట. అలా వస్తే గనక ప్రతిపక్ష హోదా పోతుంది టీడీపీకి, Chandrababu కి ఆయన అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి ఆలోచించి వద్దన్నారంట ఆ సమయంలో. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇచ్చారు, కావాల్సినంత సమయం ఇచ్చారు, ప్రతిపక్ష హోదా ఇచ్చారు, అసెంబ్లీలో కూర్చోవడానికి సీట్ ఇచ్చారు, మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చారు, అదంతా మేమే ఇచ్చామంటూ వైసీపీ చెప్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నమాట. వాస్తవానికి నిజంగా లాగేసుకోవాలంటే అప్పుడే లాగేసుకుంటే అయిపోయేది. మరి ఆ రాజకీయం ఆయనకి చేతకాలేదు. ఇప్పుడు అలాంటి అవకాశం ఏమైనా వస్తే ఇప్పుడు ఆ పద పది మందో పదకొండు మందో ఉన్నారు, ఈయన మినహాయిస్తే పది మంది ఉన్నారు, వాళ్ళందరూ మారిపోతారంటే టీడీపీ కానీ Janasena కానీ వెళ్ళిపోతారంటే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇప్పటికే చేరికలు జరిగిపోతున్నాయి, Janasena లో చేరికలు ఉన్నాయి, వై టీడీపీలో చేరికలు ఉన్నాయి, ఎక్కడ ఆపట్లేదు. అది రాజకీయం, పార్టీలు మారడం అనేది సహజం. వాళ్ళను గోపీలు అనొచ్చు, గోడ మీద పిల్లులు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ ఎవరి రాజకీయ అవసరాల దృష్ట్యా, ఎవరి రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా చేసేదే రాజకీయం అంతే. ఇక్కడ ఎవరు రాజకీయాల పేరు చెప్పి ఎవరు సేవ చేయరు, రాజకీయ నాయకులు రాజకీయమే చేస్తారు, పూజలు ఎవరు చేయరు ఇక్కడ. కాకపోతే నేను అప్పుడు అలా చేశాను ఇలా చేశాను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాస్యాస్పదంగా మారుతున్నాయి. కాకపోతే వాస్తవానికి ఏంటి, ఆయనకు అప్పుడు టీడీపీకి వచ్చింది ఇరవై మూడు స్థానాలు. ఇరవై మూడు స్థానాల్లో ఒకవేళ నిజంగా వాళ్ళు నలుగురు వచ్చేసారని అనుకుందాం, నలుగురు వచ్చేస్తే ఇక పంతొమ్మిది మంది. ఆ పంతొమ్మిది మందిలో నిజంగా పది మందిని లాగేస్తే తొమ్మిది మంది మిగులుతారు. ఒకవేళ ఆ తొమ్మిది మందితో ఖచ్చితంగా ఆయన ప్రతిపక్ష హోదా ఉండదు అని ఈయన చెప్తున్నారు, లాగేసి ఉంటే ఉండదు అనేది. కానీ ఎందుకు ఉండదు? ఆ లెక్క ప్రకారం పద్దెనిమిది సీట్లు ఉండాలి, పద్దెనిమిది స్థానాలు ఉంటేనే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనేది వస్తుంది అనేది. దాన్ని మరి ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నట్టే కదా. ఆ పది మందిని కూడా లాగేసుకొని చేర్పించేసుకొని వైసీపీలోకి అప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చిండుంటే అప్పుడు మీకు పది మంది తొమ్మిది మంది ఉన్నా సరే మేము ప్రతిపక్ష హోదా ఇచ్చాము, ఇప్పుడు నాకు పదకొండు వచ్చి నాకు ఎందుకు ఇవ్వలేదని అడగడానికి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఆయన అలా చేయలేదు. అలా చేసి ఉండుంటే, అప్పుడు తీసుకుని ఉండుంటే, అంత అయ్యుంటే అనేదే తప్ప అవలేదు కదా అక్కడ. ఇప్పుడు అదే అదే హాస్యాస్పదంగా మారుతుంది. అసలు ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి వాళ్ళకి, పద్దెనిమిది కంటే ఎక్కువే వచ్చినాయి. పద్దెనిమిది స్థానాల కన్నా ఎక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రధాన ప్రధాన ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా వస్తుంది, ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళకి పదకొండే వచ్చినాయి, ఆ ఫిగర్ రాలేదు అనేది. కాకపోతే మొన్న ఢిల్లీలో మూడు స్థానాలు వచ్చినా బీజేపీకి ఇచ్చారు, ఈ లెక్కలైతే చెప్తున్నారు. వాస్తవానికి అది ఇంకా వాళ్ళ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అయితే టీడీపీ ప్రభుత్వం లేదంటే ప్రస్తుత శాసనసభ స్పీకరు ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆలోచన అయితే లేదు వైసీపీకి.